కర్రీ, పాలతో చేసిన చిక్కుడుకాయ కర్రీ. దీనికి కావలసిన పదార్థాలు: ఆనియన్స్, చిక్కుడుకాయలు, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు పాలు, సాల్ట్, కారం, పసుపు. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఫ్రై అయిన తర్వాత దాంట్లో సాల్ట్, కారం, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు పాలు వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా నచ్చుతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకో ఫైవ్ మినిట్స్ పాలు దగ్గరికి అయ్యేంత వరకు వెయిట్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే, గుమగుమలాడే కమ్మటి పాలతో చేసిన చిక్కుడుకాయ curry ready. Thank you for watching.